పాత మొబైల్స్ను కొని సైబర్ నేరగాళ్లకు అమ్ముతున్న బీహార్ ముఠాను పట్టుకున్న రామగుండం పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. పాత ఫోన్లను ఎందుకు కొంటున్నారు, వాటిని ఏం చేస్తున్నారు అనే కోణంలో ఎంక్వైరీ చేస్తున్నారు. నిన్న ఈ ముఠాను పట్టుకున్నారు పోలీసులు. మూడు గోనె సంచుల్లో నాలుగు వేల మొబైల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు. తెలంగాణ జిల్లాల్లో గ్రామ గ్రామాలు తిరిగి పాత ఫోన్లను కొని బీహార్ మీదుగా జామ్తారా, దేవ్ఘర్, జార్ఖండ్ తరలిస్తోంది ఈ ముఠా. ఫోన్లలో పార్ట్స్, సాఫ్ట్వేర్ మార్చేసి సైబర్ నేరగాళ్లకు అమ్మేస్తోంది. గోదావరి ఖనిలోని పవర్ హౌస్ కాలనీలో పాత మొబైల్ ఫోన్స్ కొంటుండగా ఈ ముఠాను పట్టుకున్నారు పోలీసులు. బీహార్కు చెందిన మహ్మద్ షమీ, అబ్దుల్ సలాం, ఇఫ్తికర్ను అరెస్ట్ చేశారు. పాత మొబైల్స్ కొంటున్న ముఠా విచారణలో ఆసక్తికర విషయాలు బయటపడుతున్నాయి. చాలా కాలంగా ఈ ముఠా పాత మొబైల్స్ సేకరణలో ఉందని అంటున్నారు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్.
ఇనుప సామాన్ కొనే వాళ్ళని మాత్రమే చూసాం. ఇప్పుడు కొత్తగా ఉమ్మడి వరంగల్ కావచ్చు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఈ రెండు జిల్లాల్లో ఒక బీహార్ ముఠా సంచరిస్తూ ఉన్నది. ఈ సంచరిస్తున్న ముఠా ఎక్స్క్లూజివ్గా పాత మొబైల్ ఫోన్లను మాత్రమే కొంటుంది. పాత మొబైల్ ఫోన్లను ఎందుకు కొంటున్నారు, పాత మొబైల్ ఫోన్లను కొని ఏం చేస్తున్నారు అని ఆరా తీసిన పోలీసులకు పోలీసులకు సంచలన విషయాలు వెలుగులోకి తీసుకొచ్చారు రామగుండం పోలీసులు. రామగుండం సిపి మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, నిన్న ఒక పాత ఫోన్లను కొనే ముఠాను మీరు
మనకు ఇక్కడ ఒక టిప్ ఆఫ్ వచ్చింది. దాంట్లో ఏంటంటే ఈ మన గోదావరిఖని తర్వాత ఈ మొత్తం కమిషనరేట్ ఏరియాలో కొంతమంది వేరే రాష్ట్రం వాళ్ళు ఇక్కడ మొబైల్ ఫోన్లు తీసుకుంటున్నారు అని. జనరల్గా అయితే మొబైల్ ఫోన్లు ఓన్లీ షాప్లలో మనం ఎక్స్చేంజ్ చేసుకుంటాం, అది పాత పద్ధతి. జనరల్గా అక్కడ పాతది ఇచ్చి కొత్తది కొనడం, లేకపోతే పాతది ఏదో రేటుకి అమ్మేయడం పనికిరాదన్నట్టు. వీళ్ళు బయట వచ్చేసి మనం ఇంతకుముందు పాత ఇనుప సామాను కొనేటోళ్ళు ఎలా చేస్తాం, ఒక పది పది ఇరవై సంవత్సరాల క్రితం చెన్నై బఠానీలు ఇచ్చేసి సామాను కొనుక్కు వెళ్ళి సిల్వర్ ఐటమ్స్ అంటే సిల్వర్ ఐటమ్ అంటే అల్యూమినియం ఐటమ్స్ అట్లా తీసుకునేవాళ్ళు, రాగి అట్లాంటివి. ఇప్పుడైతే కొత్త హైటెక్ ట్రెండ్, ఈవెన్ పాత సెల్ ఫోన్లు కూడా కొనడానికి వస్తున్నారు. దీన్ని బట్టి ఎవరు ఎందుకు ఫోన్స్ కొంటున్నారు అనేది కొద్దిగా మేము డెకా ఆపరేషన్ లాగా మేము మన సిసిఎస్పి సిసిపిఎస్ పోలీసులు చెప్పి పెట్టినాము. దాని తర్వాత కొంత ఒకరిని దాంట్లో పట్టుకోవడం జరిగింది. ఆయన ఇన్ఫర్మేషన్ మీద మిగతా ముగ్గురు కూడా మొత్తం అదుపులో తీసుకుంటే దగ్గర దగ్గర ఇక్కడ నాలుగు వేల ఫోన్స్ మొత్తం రికవరీ కావడం జరిగింది. ఇవన్నీ ఏం చేస్తున్నారంటే వేరే బీహార్ అండ్ అక్కడ ప్రాంతాల్లో జామ్తారా అని కొన్ని సైబర్ క్రైమ్ చేసే అడ్డాలు ఉన్నాయి. అక్కడ వాళ్ళకి అమ్మేసి ఇవి కొద్దిగా రిపేర్ కానీ తర్వాత కొద్దిగా సెట్ చేసి వేరే సిమ్స్ వేసి దాన్ని సైబర్ ఎస్ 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 ఇప్పుడు ఈ ఫోన్ ఒక ఇన్స్ట్రుమెంట్, ఈ ఫోన్ ఒక ఇన్స్ట్రుమెంట్.
అంటే మన ఫోన్ల నుంచి మనకే ఫోన్లు వస్తాయా సార్?
దీంట్లో కొద్దిగా మన చిన్న మైనర్ రిపేర్స్ ఉంటే చేసేసి వాళ్ళ వేరే సిమ్ కార్డ్స్ కానీ ఈ సిమ్ కార్డ్స్ కానీ వేసేసి అక్కడ అవి సైబర్ క్రైమ్ని చే చేయడానికి వాడతారు. వాడేస్తే ఇమీడియట్గా ఆ ఫోన్లో ఒక ఆపరేషన్ జరిగి డబ్బులు వచ్చేస్తే ఇమీడియట్గా ఫోన్ని డిస్కార్డ్ చేసి పడేస్తారు. ఇంకా అట్లా నాలుగు వేల ఫోన్లు ఉన్నాయంటే ఎన్ని ఎంతమందికి ఫోన్లు చేయొచ్చో మీరు అర్థం చేసుకోకండి. సో దాంట్లో భాగంగా మనం ఇప్పుడు పట్టాం కాబట్టి అంటే యావరేజ్గా ఒక పది కాల్స్ ఒక నాలుగు వేల ఫోన్స్ ఫోన్స్ నుంచి చేశారంటే ఎన్ని కాల్స్ అయి ఉంటాయి మీరు గమనించవచ్చు. సో పెద్ద క్రైమ్ని మనం ఇక్కడ మనము ముందుగానే ప్రియంప్ట్ చేసి ఈ యొక్క ఫోన్స్ని వాళ్ళ చేతిలో పడకుండా చేశాం.
అంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది సార్ ఈ స్క్రాప్ కొనుగోలు, స్క్రాప్ ఫోన్ల కొనుగోలు రాష్ట్ర వ్యాప్తంగా అలర్ట్లు ఏమన్నా వెళ్ళే అవకాశాలు ఉన్నాయా సార్?
యా, ఆల్రెడీ దీన్ని బట్టి మొత్తం ప్రెస్ నోట్కి ఇవ్వడం జరిగింది. డీజీ లెవెల్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ అందరికీ అలర్ట్ చేయడం జరిగింది. సైబర్ క్రైమ్ అండ్ గాంజా చాలా సివియర్గా పెంటిక్యులర్స్గా చాలా ఎన్ఫోర్స్మెంట్ చాలా ఉంది. సో మనం ఏ చిన్న క్లూ వచ్చినా మనం దాన్ని వదిలిపెట్టే సమస్య లేదు.
రామగుండంలో వెలుగులోకి వచ్చిన ఈ అంశం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనాన్ని అయితే సృష్టిస్తూ ఉన్నది. ఈ ఫోన్లు అంటే పాత ఫోన్లను అనేటి మీ యొక్క సెక్యూరిటీకి సంబంధించింది, వ్యక్తిగత భద్రతకు సంబంధించిన అంశం. ఖచ్చితంగా వాటిని డిస్మాండిల్ చేయండి, వాటిని కంప్లీట్గా ఎవరికి అప్పగించకూడదు. ఎవరికి అప్పగించినా కూడా మీ వ్యక్తిగత రహస్యాలను అన్నీ వాళ్ళకి అప్పగించినట్టే, మీ బ్యాంకు పాస్వర్డ్లను కూడా అప్పగించినట్టే జాగ్రత్తగా ఉండమని చెప్పేసి రామగుండం సిపి సూచిస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, NTV, రామగుండం.